ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ బర్త్డే సందర్భంగా ఇప్పుడే గజ్వేల్ హెడ్ క్వార్టర్లో మా రాముల్ గౌడ్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బెంచీలు ఈ కాలనీ వాసులకు డొనేట్ చేసి అదేవిధంగా కేక్ కట్ చేయడం జరిగింది. నిజంగా ఇవాళ మనందరి అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే సోనియా గాంధీ తలుసుకుంటేనే, సోనియా గాంధీ అనుకుంటేనే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఎందుకంటే సోనియా గాంధీ ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ అందరు కానీ ఆత్మహత్యలు చేసుకుంటారు. తెలంగాణ కావాలని ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక ఉన్నది, ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి. మరి ఆత్మ బలిదానాలు ఆపాలి, వాళ్ళ కోరిక తీర్చాలనే ఆలోచనతోని ఆమె మాట ఇచ్చి మాట నిలుపుకొని మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి. అందుకోసమే ఆమె పుట్టినరోజు ఘనంగా చేసుకోవాల్సిన అవసరం మన తెలంగాణ ఉన్న ఉన్న ప్రజలందరికీ కూడా ఉంది. ఎందుకంటే మీరు చూస్తుండ్రి, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ చనిపోగానే సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీని బతికించాలనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేతబట్టి, అప్పుడు పగ్గాలు చేతబట్టినాక కూడా మనకు ఆమెకు రెండు మూడు రెండు సార్లు కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండంగా కూడా లేదు, నాకన్నా ఎక్కువ మన్మోహన్ సింగ్ గారు అయితే చదువుకున్న వ్యక్తి, రాష్ట్రం దేశం అర్థం చేసుకున్న వ్యక్తి అని ఆయనను ప్రైమ్ మినిస్టర్గా చేసి ఆమె ఆయన ద్వారా మన భారతదేశాన్ని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ముందడికి నడిపించి భారతదేశం బాగుండాలనే ఆలోచనతోని ఆ రోజు మన్మోహన్ సింగ్ గారిని చేసి ఆమె త్యాగం చేసిందని మేము అనుకుంటాం. ఎందుకంటే ఆ రోజు ప్రధానమంత్రి పదవి కూడా తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ ద్వారా సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలి, భారతదేశం అన్ని దేశాల కన్నా అగ్రగామిగా ఉండాలని ఆలోచిస్తున్నాం. అటువంటి సోనియా గాంధీ త్యాగశీల్ని మనం ఇప్పుడు గుర్తుంచుకొని ఆమె ఇచ్చిన తెలంగాణను ఇప్పుడు మనము మన ప్రభుత్వం వచ్చిన రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇంకా కూడా అభివృద్ధి చేసుకొని ఆమె కలన్న కలలన్నీ కూడా నిజం చేసుకునే విధంగా ఇక్కడున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఆమెను గుర్తు చేసుకుంటూ రేపు రాబోయే కాలంలో రేపు ఏ ఎలక్షన్స్ వచ్చినా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చే విధంగా ఆమె ఏ విధంగా అయితే త్యాగం చేసిందో మనం కూడా ఒక్కొక్కసారి త్యాగం చేస్తూ పార్టీని గట్టిగా చేసే విధంగా పార్టీని పటిష్టంగా చేసి ప్రజలకు సేవ చేసే భాగ్యం మన కాంగ్రెస్ పార్టీ ద్వారా పొందే విధంగా ఇక్కడున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ పనిచేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాము. ఇప్పుడే కేక్ కట్ చేసుకున్నాము. దీని తర్వాత ఇప్పుడు మన మార్కెట్ కమిటీలో బట్టల కంపెనీ బట్టల పంపిణీ ఉంది అక్కడ ఎంప్లాయీస్కు. దాని దాని తర్వాత ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర సోనియా గాంధీ పేరు మీద అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సోనియా గాంధీ జన్మదినం పెద్ద ఎత్తున చేసుకునే విధంగా మీరందరూ కూడా పాల్గొ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.